Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. అది ఏమిటి అంటే, ప్రస్తుతం శ్రీజ అలాగే భరణి గారు వీళ్ళిద్దరూ రీ ఎంట్రీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరిలో భాగంగా ఎవరో ఒకరు మాత్రమే హౌస్లో పర్మనెంట్గా హౌస్ మేట్స్గా అవుతారు అంటూ బిగ్ బాస్ తెలిపారు. ఇంకా అసలు విషయానికి వస్తే, భరణి గారు సంజన దగ్గరికి వెళ్ళి, సంజన గారు ప్లీజ్ నాకు సపోర్ట్ చేయరా, నాకు ఓట్ చేయండి, నేను ఇక్కడే ఉంటాను అంటూ సంజనాకి వెళ్ళి అడుగుతారు భరణి గారు. అయితే ఇదే విషయం తనుజాకి చెప్తుంది మాధురి గారు. ఇలా భరణి గారు సంజనని తనని సపోర్ట్ చేయమని అడుగుతున్నారు తనుజ అంటే, ఆ మాటలు విని అయితే వెంటనే తనుజ అక్కడి నుంచి వచ్చి భరణి దగ్గరికి వెళ్ళి, ఎందుకు నాన్న అందరినీ అలా సపోర్ట్ చేయమని అడుగుతున్నావు, నువ్వు ఖచ్చితంగా ఆడు, నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, నువ్వు ఇక్కడే హౌస్ మెన్స్గా ఉంటావు, అంతేగాని ఎవరిని అడక్క అన్న నాన్న, అడిగి కొద్దీ వాళ్ళు ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తారు, ఎందుకంటే టాస్క్లో కూడా నువ్వే గెలిచావు కాబట్టి ఇంక ఓటింగ్ ప్రకారం చూసుకున్నా సరే ఆడియన్స్ నీకు తప్పకుండా ఓటు వేస్తారు నాన్న, నువ్వు అందరిని అడిగి నువ్వు తక్కువ అవ్వకు నాన్న, అది నేను చూడలేను అంటూ ఇక్కడ అయితే తనుజ అయితే భరణి గారికి చెప్తూ ఉంటుంది. ఈ విధంగా నువ్వు ఖచ్చితంగా అడుగు, నువ్వు కంప తప్పకుండా ఇక్కడే ఉంటావు హౌస్ మేట్స్గా, ఎవరిని కూడా నువ్వు అడగవసరం లేదు అంటూ ఎంతో సపోర్ట్గా అయితే మాట్లాడుతూ ఉంటుంది తనుజ ఇక భరణి గారికి. అయితే తనుజ ఈ విధంగా మాట్లాడడంతో మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.